ఈ డబ్బు నీకెక్కడిది యక్ష ప్రశ్న వెయ్యొద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చా ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగ డబ్బులు రా చెప్పేనా చెప్పానా యక్ష ప్రశ్న ఎక్కడదా ఈ డబ్బు నీకు అన్నయ్య చిక్కు చిక్కు అదే ఈ డబ్బు ఎక్కడదా నీకు అడుగుతున్నాను చెప్పరా అలా దబాయిస్తా ఉంటానే నేనే దొంగతనం చేసినట్టు జోబులు కూడా అయితే రౌడీ చేసాం పైచావా నేను రౌడీ కాను అయితే అప్పు చేసావా అది చేయి చేకి చేయి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా ఏమిట్రా పెద్దోడా ఆ డబ్బా ఎంపు వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు అనుకుంటున్నావు సాక్షాత్తు అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను వివరంగా చెప్తాడు వదినా తప్పు వదినా వదినా ఏం బాబు ఇదిగో వదిన అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టుచీర చీర బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారు లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుతున్న మాటలు అన్నయ్యా ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను అన్నాడా ఆ వివరాలు నేను చెప్తాను ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్తో పాటు దిగిపోయా ఏమిటి దౌర్జన్యం ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెళుతున్నావా నా శీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ శీలం చేస్తా రఫ్ ఆడించుకోవడానికి వచ్చాను

వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తల ఒక తన్ను తంతారేమని ఇక్కడ తీసుకొచ్చా ఆ అమ్మాయి ఎవరు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి సంబంధం లేదు ఏం జరిగింది అయ్యో దేవుడు నువ్వు వచ్చావా చూసి ఏం జరుగుతుందా అని వచ్చాను ఏం జరిగింది ఇంకా ఆవేశం ఏమిటయ్యా నీ అంశతో పుట్టి నీ ఏం చేశాడో చూడు ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు ఎవరైనా మన ఇంట అంటా ఉందా సరే నువ్వు అనుకున్నట్టుగా వాడు అలాంటి వాడు కాదే అనవసరంగా అని సమర్థిస్తున్నావు ఆ పిల్లవో నా శీలమో నా శీలమో రోడ్డున రోడ్డును పడ్డా నీ రోడ్డును పడ్డా అంటుంది ఇప్పుడు ఆధారం లేదు ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా చూడు సరే నువ్వు కొంచెం చూసి చూసినట్టు ఆడదాన్ని భద్రత లేని ఉన్నాను అనుకో నా శీలు రౌడీలు పాలవదా పోనీ భద్రత ప్రయత్నిద్దా వేళ మీద డిపాజిట్ కట్టాలి శీలవత నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను నేను అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు నా మీద ఒట్టే నీకు అనుకూలమైన ఇల్లు దొరికి వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా నిజమండి బామ్మ అ తప్పకొండి చిన్న బావగారు బామ్మ మీరేనా నా బాధను అర్థం చేసుకున్నారు నా రూమ్ ఎక్కడ రైటా లెఫ్టా రైటే బాత్ రూమ్ ని వెళ్ళు ఓర్బెయరా ఇటు వెళ్ళ అమ్మ థాంక్స్ బామ్మ త్వరగా చూసుకుంటా రఫ్ అర్థం ఏంటి ట్రావెల్ మొత్తం 5000 చూపించి ఇక్కడే ఉండు అంటున్నానా ఏమడ్రా ఏం జరిగింది మీ ఫ్రెండ్స్ అందన్నీ పోలీసులు వాళ్ళే లేకిట్కొని తీసుకెళ్తున్నారు ధార్మిక నాయకుడిని చంపింది మీరే నన్ను ఒప్పుకుంటారా లేదా నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు అంటే మర్యాద రాగి అన్నోరు పారేసుకున్నావు